హలో అందరికీ, welcome to Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఈరోజు ఒక మంచి రెసిపీ, చాలా ఓల్డ్ కాలం రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే రొయ్యపట్టు కూర పల్లెటూరు పద్ధతిలో. సో దానికి కావాల్సింది రొయ్యపట్టు. ఇక్కడ వచ్చేసి సో రొయ్యపట్టు వంకాయ మామిడికాయ కూర బేసిక్గా నేను చేసి చూపించేది ఈరోజు. దానికి కావాల్సినవి మెయిన్గా వంకాయ, మామిడికాయ, ఆనియన్, టమాటా అండ్ రొయ్యపట్టు. ఫస్ట్ అయితే రొయ్య పొట్టు క్లీన్ చేసుకోవాలి. అదే పెద్ద ప్రాసెస్ అండి ఈ కర్రీలో. దానికోసము ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్లో నేను రొయ్య పొట్టుని దోరగా ఫ్రై చేస్తున్నాను. అలా దోరగా ఫ్రై చేయటం వల్ల రొయ్య పొట్టు వచ్చేసి సముద్రం నుంచి వస్తుంది కాబట్టి ఇసుక, గవ్వలు, ఇంకేదైనా వేస్ట్ అంతా ఉంటుంది. సో దానికోసము అట్లా కొంచెం ఫ్రై చేసుకొని హాట్ వాటర్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసేయండి. ఈలోపు నేనైతే వంకాయలు కట్ చేసుకుంటున్నాను. ఇవి కూడా నేను మా nellore నుంచి తెచ్చుకున్నవే టూ వీక్స్ బ్యాక్. ఎప్పుడు వస్తున్నా సరే ఖచ్చితంగా వంకాయలు మాత్రం nellore నుంచి ఖచ్చితంగా తెచ్చుకుంటాను. వంకాయలు, మామిడికాయలు, ఇంకా ఏదైనా వెజిటబుల్స్, ఎందుకంటే అక్కడ ఫ్రెష్గా రోజు మార్నింగ్ మార్నింగ్ దొరుకుతాయి. ఇక్కడ అలా కాదు. అందులో ఈ వంకాయ అస్సలు దొరకదు. సో అందుకని ఖచ్చితంగా నుంచి తెస్తాను. ఇదైతే రొయ్య పొట్టు చూడండి తెల్లగా వచ్చింది. ఇలా హాట్ వాటర్లో వేసి పెట్టిన దాన్ని నేను ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ మళ్ళీ కడుగుతానండి. ఎందుకంటే కడుగుతున్న కొద్దీ ఇసుక కొంచెం కొంచెం వస్తూనే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇందక్కడ దానికి ఇప్పటి దానికి. సో ఇదైతే వైట్గా అయ్యింది, బట్ ఇంకా కూడా క్లీన్ చేస్తాను అనమాట. ఇట్లా క్లీన్ చేసుకొని వండుకుంటేనే మనం తినేటప్పుడు మనకి ఇసుక తగలకుండా ఉంటుంది కర్రీలో. అందుకని క్లీనింగ్ చాలా ఖచ్చితంగా, చాలా నీట్గా, కొంచెం జాగ్రత్తగా క్లీనింగ్ ఒక్కటే కొంచెం పెద్ద పని ఈ కర్రీలో, మిగతా అంతా ఈజీనే. చూడండి ఎంత వేస్ట్ వాటర్ వచ్చేసాయో. సో క్లీనింగ్ అయిన తర్వాత నేనైతే ఒక మందంగా ఉన్నది పెట్టుకున్నాను. ఎందుకంటే seefood ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఈ కర్రీ బాగా ఇష్టపడతారండి. మా nelloreలో అయితే చాలామంది తింటారు, చాలామందికి కూడా తెలిసి ఉంటుంది నాకు తెలిసి. మీరు ఎప్పుడైనా తినకుండా తినలేదు అనుకోని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే కమెంట్ చేయండి ఖచ్చితంగా. లేదు మేము తిన్నాము, వేరేగా కూడా వండుకుంటాము ఇట్లా వంకాయ మామిడికాయ వేసే కాకుండా అనేసి అనుకుంటే మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. సో నేను తెలుసుకుంటాను, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు మెంతులు అయితే ఖచ్చితంగా వేయాలండి, అది వేస్తేనే టేస్ట్. తర్వాత వచ్చి కరివేపాకు, ఆనియన్ వేసేసాను. కరివేపాకు ఆనియన్ వేసిన తర్వాత అవి కొంచెం బాగా ఒక టూ మినిట్స్ దూరగా వేగిన తర్వాత టమాటా వేసుకుందాం.
కొంతమంది ఓన్లీ ఆనియన్స్, టమాటా, రొయ్య పొట్టు కూర కూడా చేసుకుంటారు. ఇది చిన్న రొయ్య పొట్టు, కొంచెం పెద్ద రొయ్య పొట్టు కూడా దొరుకుతుంది. వీటిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. యాక్చువల్గా మా nellore లో స్ట్రాబెరీ కాలనీ అని ఉంటుంది కోవూరికి దగ్గర. మాది కోవూరు అండి బేసిక్గా, nellore అయితే కాదు, లోకల్ కాదు. టెన్ మినిట్స్ nellore నుంచి. అక్కడ చాలా ఫేమస్. సో చాలా ఫ్రెష్గా నీట్గా చాలా బాగా దొరుకుతాయి. మే నేనైతే వచ్చేటప్పుడు ఖచ్చితంగా వన్ కేజీ తీసుకొచ్చుకుంటాను అనమాట. మా ఇంట్లో మా పాప, మా హస్బెండ్ బాగా ఇష్టంగా తింటారు. టమాటా వేసేసిన తర్వాత టమాటాను కూడా ఇట్లా ప్రెస్ చేస్తూ వేయించడం వల్ల అది తొందరగా మగ్గుతుంది. ఆల్రెడీ మనం చిన్న చిన్నవే కోసుకున్నాము టమాటా పీసెస్, తొందరగా మగ్గాలి అనేసి. సో ఇలా టమాటా మగ్గిన తర్వాత వంకాయ కూడా వేసుకున్నాం. వంకాయ చూడండి ఎంత లేతగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బెంగళూరులో వంకాయ అస్సలు బాగుండదండి. నేను చాలాసార్లు ట్రై చేశాను, ఇంకా అసలు బెంగళూరులో వంకాయ కొనటమే ఆపేసాను అనమాట. బేసిక్గా మా ఇంట్లో వంకాయ నేనే ఎక్కువ తింటాను. మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి రొయ్య పొట్టేస్తేనే తింటారు. ఇంకొక ఫేమస్ కర్రీ ఉందండి వంకాయతో, ఈసారి వీలాగ్ చేస్తాను దాంతో. సో ఇట్లా వంకాయ వేసిన తర్వాత ఆయిల్లో కొంచెం అలా వేపేసుకొని మూత పెట్టేసుకోండి, వంకాయ తొందరగా ఉడికిపోతుంది. సో ఒక ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టేసి నేనైతే అట్లా ఒక టూ త్రీ మినిట్స్ చూడండి తీసేసాను ప్లేట్. సో ఇప్పుడైతే వంకాయ బాగా మగ్గేసింది. వంకాయ మగ్గిన తర్వాత ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి, సరిపోతుంది. అండ్ పసుపు, కారము. కారం అయితే నేను కొంచెం ఎక్స్ట్రానే వేసాను, nellore కదా, కారం గట్టిగా తింటాం. ఈ కారం వచ్చేసి ప్యాకెట్ కారం కాదండి, అది కూడా నేను ఫ్రెష్గా చేయించుకుంటాను. ఇయర్లీ ఎండుమిరపకాయలు కొనుక్కొని తిరగమాతల్లోకి ఇంకేదైనా చట్నీలకి అలా కావాల్సి వస్తుంది కాబట్టి సపరేట్గా ఒక ఫైవ్ కేజీస్ పక్కన పెట్టుకొని మిగతా వాటిల్ని మేము కారం కొట్టించేసి పెట్టేసుకుంటాము. సో అట్లా రెడీమేడ్ అయితే కల్తీ ఉంటుంది, ఎట్లా ఉంటుందో తెలియదు, కారం ఎలా ఉంటుందో తెలియదు. ఇదైతే మనకు పక్కాగా తెలుస్తుంది. సో ఆవకాయలకి వాటికి అన్నిటికీ కూడా మేము పట్టించుకుంటాం ఇట్లాగే ఊరు దగ్గర. సో కారం వేసేసిన తర్వాత కలిపేస్తున్నాను. ఇట్లా కలుపుకొని కారం వే ఉప్పు, కారం, పసుపు వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మూత పెట్టేసి వదిలేసేయండి. ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మీరు చూసుంటారు ఆయిల్ అయితే నేను తక్కువే వేసాను, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం ఆయిల్ వద్దు వద్దు అని బాగా చెప్తుంటారు, అందుకనేసి కొంచెం తక్కువే ఆయిల్ వాడతాను.
సో ఇప్పుడైతే మ్యాంగో వేసేసాను. ముట్టి నాకు చాలా ఇష్టం అండి, వంకాయ మామిడికాయ కూరలో కానీ ఈ కూరలో కానీ ముట్టి అయితే వేసేసాను. కొంతమంది తీసి పడేసుకోవచ్చు ఇష్టం లేకపోతే, ఓన్లీ దెబ్బలు మాత్రం వేసుకోండి. అండ్ మ్యాంగో వేసేసిన తర్వాత రొయ్య పొట్టు కూడా వేసాను. రొయ్య పొట్టు మ్యాంగో వేసిన తర్వాత కొంచెం ఒక చిటికెడు వాటర్ వేసి అంతే బాగా కలిపేసి సిమ్లో పెట్టేసేయండి. ఈ కూర అంతా ఆల్మోస్ట్ సిమ్లోనే అయ్యింది, గమనించారో లేదో. ఏ కూర అయినా పెద్ద మంట పెట్టకుండా సిమ్లో వండుకుంటేనే కొంచెం టేస్ట్గా వస్తుంది. ఎక్కువ కుక్ అవుతూ ఉంటుంది కదా ఆవిరి, కొంచెం కొంచెం ఆవిరితో, అందుకనేసి నేనైతే అలా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో చెప్పండి. కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని పెద్ద మంట కూడా చేస్తారు, బట్ నాకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవటం చాలా ఇష్టము. బాగా టేస్ట్ కూడా ఉంటాయని అని నేను ఫీల్ అవుతాను. ఇంకా వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. ఫైనల్గా అయిపోయింది మన రొయ్య పొట్టు వంకాయ మామిడికాయ కర్రీ. ఇదైతే కూరలో ముట్టి నేను రెడీ ఉన్నాను వేసుకొని తినడానికి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి నాకు చెప్పండి, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసము మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you so much for watching.